సంఘముతో మాట్లాడినప్పుడు ఏమన్నారు చూడండి, 5వ వచనం, ప్రకటన గ్రంథం 3వ అధ్యాయం 5వ వచనం.
జయించువాడు అలాగున తెల్లని వస్త్రములు ధరించుకొనును. జీవగ్రంథములో నుండి
జీవ గ్రంథములో నుండి అతని పేరు ఎంత మాత్రమును తుడుపు పెట్టక
తుడుపు పెట్టక నా తండ్రి ఎదుటను ఆయన దూతల ఎదుటను అతని పేరు ఒప్పుకొందును.
ఒప్పుకొందును. ఎప్పుడు ఈ పని జరిగేది? మరలా మొదటి వచనానికి వెళ్దాం. మొదటి వచనానికి వెళ్దాం. ప్రకటన 3 మొదటికి వెళ్దాం.
సర్దీసులో ఉన్న సంఘపు దూతకి ఇలాగు వ్రాయము: ఏడు నక్షత్రములను దేవుని ఏడాత్మలను గలవాడు చెప్పు సంగతులేమనగా, నీ క్రియలను నేను ఎరుగుదును.
నీ క్రియలను నేను ఎరుగుదును.
ఏమనగా, జీవించుచున్నావన్న పేరు మాత్రం ఉన్నది కానీ నీవు మృతుడవే.
ఏమనగా పేరు మాత్రమున్నది కానీ నీవు మృతుడవే.
నీ క్రియలు నా దేవుని ఎదుట సంపూర్ణమైనవిగా నాకు కనబడలేదు గనుక.
సంపూర్ణమైనవిగా కనబడలేదు గనక నువ్వు మృతుడవు. అవి సంపూర్ణమైనప్పుడు నీవు జయించి దేవుని పరిశుద్ధ గ్రంథములో నీ పేరు రాయబడుతుంది. సంఘము సంపూర్ణంగా ఉందా? సంఘము యొక్క క్రియలు సంపూర్ణముగా ఉన్నాయా? మొదటి విషయం. రెండో సంగతి అది. మొదటి సంగతి మీ పాపముల చేతను మీ అపరాధముల చేతను నీవు చచ్చిన స్థితిలో ఉన్నావు, అయినా క్రీస్తుతో కూడా నిన్ను బ్రతికించినాడు. ఇక్కడ మరణము జీవము రెండు కనపడుతున్నాయి. మరణము జీవము. ఈ మరణము జీవమును గురించి మనము దాని మూల వాక్యంలోకి వెళ్ళినట్లయితే ఆదికాండము 2వ అధ్యాయము 17వ వచనంలో ఏమంటున్నాడు చదవండి.
అయితే మంచి చెడ్డలు తెలివినిచ్చు
మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు.
నీవు వాటి తినుదినమున
ఇక్కడ ఏమని ఉన్నది? నీవు తినకూడదు. ఆజ్ఞ ఉన్నది. మొట్టమొదట ఏమన్నది?
ఆజ్ఞ.
ఆజ్ఞ ఉన్నది. గమనించాలి. You should not eat, you do not eat, eat it not అన్నాడు కింగ్ జేమ్స్ వర్షన్లో అయితే. అది తినకూడదు ఆజ్ఞ. అది ఆజ్ఞాతిక్రమమే పాపం అంటే ఏదో పెద్దది కాదు, ఏమో పెద్ద నిర్వచనం ఎత్తుక్కోక్కర్లేదు. చదవండి. ఆ పండు తిను దినమన నీవు నిశ్చయముగా చచ్చెదవు. చూసారా, మనకు మరణ శాసనమే ఆరంభ ఆజ్ఞ. దేవుని 10 ఆజ్ఞలు 15 ఆజ్ఞలు అవి కాదు. మొట్టమొదటి ఆజ్ఞ ఏంటి? మరణ శాసనం. నువ్వు చచ్చిపోతావు.